ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మోసపోయేటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే ముఖ్యంగా రైతులే మోసపోతున్నారు. రైతుల్ని నిలువెల్ల ముంచుతున్నటువంటి రేవంత్ రెడ్డి. మరి ఎట్లా మోసపోయారు రైతులయ్యా అంటే రైతు బంధు లేకపాయ. రైతు బంధు వేసిండ్రా రైతులకు? రైతు బంధు లేదు. రుణమాఫీ పేరుతోని రైతులకు రుణమాఫీ చేస్తానని డిసెంబర్ తొమ్మిదో తారీఖున మొదటి సంతకం అది పెడతా అన్నాడు, అది లేకపాయే. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానన్నాడు రైతులకు, ఇచ్చినాడా? అది లేదు. కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పినాడు, ఇచ్చినాడా? అది లేదు. వడ్లకు వడ్ల విషయానికి వచ్చేస్తే వడ్లలో వడ్ల వరి ధాన్యం వరి వరి విషయానికి వచ్చేస్తే వర్షంతోని అకాల వర్షాలతోని పూర్తిగా పంట నాశనం అయిపోయింది. ఇవాళ మార్కెట్లోకి తీసుకొచ్చి మార్కెట్లో పోసిన తర్వాత కూడా వర్షాలతోని ధాన్యం తడిసిపోయా. తడిసిపోయిన ధాన్యాన్ని కొంటడా అంటే అది లేదు. ఇగో రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తున్నారు రైతులు. ఎక్కడ న్యాయం జరిగింది ఇవాళ? పూర్తిగా రైతులు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మోసం చే మోసం మోస మోసానికి దగాకు లోబడింది. ఏ లోబడిన వాళ్ళు ఎవరయ్యా అంటే రైతులే, వాళ్ళు రైతులే లోబడ్డరు. ఇంకొక విషయం, ఇక బోనస్, ఇక ఇది ఇది చాలా పెద్ద మోసం, ఇది మామూలు మోసం కాదు. గా బోనస్ సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తారట. మరి ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి మరి నేను సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తా, దొడ్డు వడ్లకు బోనస్ ఇయ్యా, మరి మీ ఇష్టం ఉంటే ఓట్లు వేయరి లేకపోతే లేదు, ఈ మాటలు చెప్తే రాష్ట్ర రైతులు ఆలోచించుకునేటోళ్ళు మరి ఓటు వేయాలన్నా వేయొద్దా అనేది. ఇవాళ నువ్వు అధికారంలో కూర్చున్న తర్వాత చెప్తావా సన్న వడ్లకు బోనస్ ఇస్తా దొడ్డు వడ్లకు బోనస్ ఇయ్యా అని? రైతులను ఇంత ఘోరంగా మోసం చేస్తే ఇలా రైతులు ఏం చేయాలి? ఉన్న రెండే రెండు ఇటు అసెంబ్లీ ఎన్నికలు దొబ్బిపోతీవి, ఎంపీ ఎన్నికలు కూడా పూర్తి అయిపోయా. ఎన్నికలు అయిపోయేదాకా అన్ని మాటలు చెప్తీవి, దొంగ మాటలు. వచ్చే వానాకాలం ఐదు వందల బోనస్ ఇస్తా అంటివి, వచ్చే వానాకాలం ఇస్తానని చెప్పినోడివి సన్న వడ్లకే బోనస్ ఇస్తావు, దొడ్డు వడ్లకు బోనస్ బోనస్ ఇయ్యా అని చెప్తే అయిపోయింది కదా. ఇట్లా మరోమారు దగా చేసిండ్రు మొత్తం మీద. రుణమాఫీకి కార్పొరేషన్ ఇక వానాకాలం వచ్చేలోగా ధాన్యం కొనుగోళ్లు పూర్తి చేయాలని ఈ దొంగ మాటలు. క్యాబినెట్ భేటీ పద్దెనిమిదో తారీఖున క్యాబినెట్ భేటీ పెట్టి ఏం చేస్తాడు మరి? ఇక భేటీలో అన్ని మోసపు మాటలు, మోసపు అలవాట్లు. ఓట్లు కొంటాడు కదా, పైసలు పెట్టి ఓట్లు కొన్న వ్యక్తికి ఎట్లా ఉంటుంది? పైసలు పెట్టి ఓట్లు కొనేటువంటి వ్యక్తి ఏ చేయాలన్నా పైసతోనే పని అవుతుంది అనుకుంటాడు. ప్రేమ ఉండదు వాళ్ళకు, కష్టాలు సుఖాలు కనబడే వాళ్ళకి. సన్నాలకు బోనస్ ఇస్తేనే సాగు పెరుగుతుందట. అంటే నువ్వు సాగు పెరగడానికి సన్నవాటికి బోనస్ ఇస్తా అంటున్నావా? మరి దొడ్డు పెట్టుకునేటోళ్ళంతా ఎడబోవాలి, దొడ్డు పెట్టినా కూడదా ఇక మొత్తానికి?
అది ఇయ్యలేక ఇయ్యలేక భాగోతం. సన్న ఇప్పుడు ఈ మాట ఎందుకు మాట్లాడిండయ్యా అంటే అయ్యో సన్నపు సా సన్నపు వడ్లు సాగు చేయడానికి ఈ మాట మాట్లాడిండట అన్నట్టుగా కొంచెం మళ్ళా ఆప్యాయతో ప్రేమ కలగాలని ఈ దొంగ మాటలు ఇవి. గట్లెట్లా బోనస్ సన్న వడ్లకే, ఏ సన్నపు వరి సాగు చేయడానికే మాట్లాడిండట రేవంత్ రెడ్డి అన్నట్టు. ఇక దొడ్డు వడ్లను ఎఫ్సి ఎఫ్సిఐ ఎలాగూ కొంటది, ఇక సన్న వడ్లకే మేము బోనస్ ఇచ్చుకుంటాం ఇచ్చి కొంటాం కొనురు కొనురు సన్న వడ్లకు మేము బోనస్ ఇచ్చి కొంటామని చెప్తాడు రేవంత్ రెడ్డి. ఎట్లయినా ఎఫ్సిఐ కొంటదట ఏది దొడ్డు వడ్లను. ఇక విలేకరులతో చిచ్చాట్లో రేవంత్ రెడ్డి. ఇక విలేకరులకైతే మంచిగా మాట్లాడు, విలేకరుల దగ్గర మంచిగా మాట్లాడు, ఫోటోలకు పోజులు ఇచ్చుకుంటా. ఇదే జరిగితే దొడ్డు వడ్ల ఇదే జరిగితే దొడ్డు వడ్ల రైతులకు ఇక సన్న సున్నమే ఉంటుంది. రాష్ట్రంలో ఎక్కువ సాగయ్యేది దొడ్డు వడ్లే. ఇక మొన్నటిదాకా బోనస్ అంటూ గొప్పలు, ఇక తీరా ఎప్పుడు సన్న సన్న కా సన్నాలకే నంటూ మెలిక. మొన్నటిదాకా దొడ్డు వడ్లకి ఇస్తానని చెప్పిండు, ఇప్పుడు సన్నపు వాటికే ఇస్తానని మెలిక పెడుతున్నటువంటి రేవంత్ రెడ్డి. ఎంత మోసమా, ఇంత దగనా! ఈ మోసము రాష్ట్రంలో కాదు దేశంలో ఈ రకమైనటువంటి మోసం ఎవరు కూడా చేయరనుకుంటా. ఒక వీళ్ళకు మాత్రమే అది ఉంటుంది, ఏది కాంగ్రెస్ వాళ్ళకు మాత్రమే, కాంగ్రెస్ వాళ్ళతో మాత్రమే అవుతుంది ఈ మోసం, ఎవరితోని కాదు.